అది పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునైనది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ప్రభు యేసుక్రీస్తు వారిని మన కొరకు అనుగ్రహించెను. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యంలోనికి ప్రవేశింపనేరడని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిచ్చున్నారు. మన పాపములు మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. ప్రియమైనటువంటి మైలవరము గ్రామ ప్రజలకు ప్రభు యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రీతిగా పాటలు పాడుకుంటూ ఏక సువార్త వాక్యాలు చెప్పుకుంటూ మీ దగ్గరకు వచ్చినటువంటి కారణం ఏంటి అని అంటే, మన సైడ్
అన్న, ఇటు పక్క పెట్టు, ఇటు పక్క పెట్టు.
మేము యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేయాలనే ఉద్దేశంతో మీ వద్దకు వస్తున్న వారిగా ఉంటున్నాం. కనుక దయచేసి ఒక నిమిషంలో యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆలోచించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ రీతిగా రాయబడినది: తన పాపములకు పరిహారం నొందినవాడు, ఆత్మలో కపటము లేనివాడు, యెహోవా.